అయ్యా రణస్థలం విఆర్ఓ గారు, జగన్నాథం గారు, మీకు ఇంకోటి చెప్పాలా? ఈ భూమి అమ్మేయడానికి మీరే కారుకులని మీకు తెలుసు, మాకు తెలుసు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారే మీకు తెలుసు, మాకు తెలుసు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు, మిగతా వాళ్ళు కాపాడుతారు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఒక మాట అన్నారు మీరు, మా నాన్న మాకు అలా నేర్పలేదు, మా నాన్న మంచి సంస్కారం ఇచ్చాడు, మా నాన్న మాకు మంచి బుద్ధు విద్యలు అన్నీ ఇచ్చాడు. మీ నాన్న నీకేమి ఇచ్చాడు? కానీ మా నాన్న జోలికి వచ్చిన వాళ్ళు కొంతమంది పక్షవాత వచ్చి మంచాన్ని పడ్డారు. ఇది అందరికీ ఇది అందరికీ తెలుసు, అది గుర్తుపెట్టుకో. ఇంకొకటి, కేవలం కేవలం నువ్వు విఆర్ఓ అయినందువల్లే మా భూమి అమ్మకం జరిగింది. మరెవరు అయితే అంత సాహసం చేయరు. వాళ్ళు కూడా కబ్జా చేసిన వాళ్ళు కబ్జా చేద్దరేమో, అది పక్కన పెడితే మీరు విఆర్ఓ రణస్థలం మండలంలో అయినందువల్ల మా భూమి అమ్మకం జరిగింది. అది మాకు తెలియదు అనుకోకండి. అయినా కానీ నేను ఎందుకు నీ మీతో అంత క్లోజ్గా ఉన్నాను, పోనీలే ఎవరి కర్మ వాళ్ళకే ఉంటుందని. సంక నాకు ఇచ్చేస్తున్నావు మమ్మల్ని సంవత్సరం బట్టి సంక నాకు ఇచ్చేస్తాను. ఏ ఆర్డర్ వస్తే నీకు తెలీదా? నీకు ఎందుకమ్మా ఆర్డర్ ఇప్పుడు రాని ఐదు నిమిషాలు ఇచ్చేస్తాను అంటాను. ఆర్డర్ వచ్చి రాకుండా ఆపేస్తాను, నువ్వేనని మాకు తెలీదా? ఎంఆర్ఓ ఏముంది, నాలుగు నెలలకు ఒక ఎంఆర్ఓ గారు మారిపోతున్నారు. ఇప్పుడు మేము వచ్చినాక నలుగురు ముగ్గురు మారినారు ఎంఆర్ఓ. మీరు నువ్వేది చెప్తే ఎంఆర్ఓలు అది అంటుండ్రు, ఎందుకంటే మేము మూల కారణం నువ్వే కదా. కానీ నెటిజన్లకు అందరికీ నా విజ్ఞప్తి అండి, ఇలాంటి దొంగ విఆర్ఓని మాత్రం ఆ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, ఆ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎలాగైనా ఈ వీడియో వెళ్ళి చూడండి, వెళ్ళేటట్టు చూడాలి. ఎంత దొంగ విఆర్ఓ అంటే, కలెక్టర్ మాకు భూమి అప్పచెప్పమన్నాడు, భూమి కొలిసి అప్పచెప్పేస్తాను, ఇదిగో నోటీస్ వచ్చిందని దొంగ నోటీస్ వచ్చి దొంగ నోటీస్ తెచ్చి సంతకం పెట్టియండి అర్జెంటుగా చదవకుండా అని చెప్పి, మా భూమి అట మాకు లేదని, మా కాగితాలే లేవని, మేము ఇక్కడ దున్నలేదని ఇలా సృష్టించుకొచ్చాడు నోటీసు. మేము ఇక్కడ తీసుకోలేదని మా ఇంటికాడ కూడా పెట్టాడు. ఈ రణస్థలం చుట్టుపక్కల ఉన్న మండలం ఉన్న ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి మేము ఇక్కడ దున్నలేదండి, మా నాన్నగారు ఇక్కడ దున్నలేదా? ఎంత అబద్ధం ఆడుతున్నాడు, ఎంత నీచుడు ఈ విఆర్ఓ, ఎంత దరిద్రం ఎక్కడైనా ఉంటుందా సార్? ఇంకోసారి నాకు పిల్లలు ఉన్నారు, నా నేను మీలాగే బతుకుతాను, నా పిల్లలు కూడా మీ ఇలాంటి చెప్పకండి సార్, చాలా అసహ్యం వేస్తుంది. మీరు చాలాసార్లు నాకు పిల్లలు ఉన్నారు.